ఈ రోజు ఆటో రిక్షాలో ఫుల్ డే ఎర్నింగ్స్ అయితే చూపించబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి కర్నూలులో రికార్డ్ చేస్తున్నాను. ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై తొమ్మిది సెప్టెంబర్, పొద్దున మార్నింగ్ టెన్ థర్టీ అయితే అవుతుంది. ఇప్పుడు టెన్ థర్టీకి స్టార్ట్ చేసి నైట్ వరకు అయితే డ్రైవ్ అయితే చేస్తాను. ఆటో ఫుల్ ర్యాపిడో కొడతా, ఇంకా అలాగే ఆఫ్లైన్ బాడీ కూడా అయితే కొడతాను. మొత్తం ఎంత ఎర్నింగ్ అయితే చేశాను, దాంట్లోంచి ఫ్యూయల్ ఖర్చులు ఇంకా ఆటో రెంట్ తీసేసి నాకు ఎంత వచ్చిందని అయితే చూపిస్తాను. ఫస్ట్ ర్యాపిడో ఆన్ చేశాను. ఇంటి దగ్గర కొద్దిసేపు అయితే ఉన్నాను, రైడ్స్ అయితే ఏం రావట్లేదు. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ఫస్ట్ రైడ్ అయితే పడింది. ఫిఫ్టీ నైన్ రూపీస్ కి అయితే పడింది. జమ్మిచెట్ నుంచి చెక్ పోస్ట్ కి అయితే పడింది బాడిగా. ఇక్కడ చెక్ పోస్ట్ లో కస్టమర్స్ ని అయితే డ్రాప్ చేసిన తర్వాత మళ్ళీ వీలైతే ఇంకొక బాడిగ అయితే వచ్చింది. ఈ రైడ్ బుక్ చేసుకున్నానే ఒక బాడిగ ఉంది, సిమెంట్ ప్యాకెట్స్ తీసుకెళ్ళాలి, టెన్ ప్యాకెట్స్ గాయత్రి షెట్ అన్నాడు. నేనైతే టూ హండ్రెడ్ అడిగాను, ఆయన టూ వన్ ఫిఫ్టీ ఇస్తా అన్నాడు. సరే అని చెప్పి పికప్ అయితే చేసుకున్నాను. సిమెంట్ ప్యాకెట్స్ అయితే ఆటోలో ఎత్తుకొని బయలుదేరినానో లేదో నా ఆటోలో అయితే ఫ్యూల్ అయితే అయిపోయింది. ఇంకా పక్కనే చెక్ పోస్ట్ పక్కన నయరా పెట్రోల్ బంక్ అయితే వెళ్తుంటే ఆ లోపు మళ్ళీ టైర్ కూడా అయితే పంచర్ అయింది. ఇంకా ఇంకా పెట్రోల్ బంక్ లోనే ఆటో పెట్టేసి స్పేర్ టైర్ అయితే ఉంది, అది కూడా పంచర్ అయితే పడింది ఒక వన్ వీక్ బ్యాక్. దాన్ని తీసుకొని పంచర్ వేయించుకోవడానికి అయితే కొద్దిగా ముందుకు వెళ్తుంటే ఎక్కడైతే లేవు. ఇంకొక ఆటో అయితే ఎక్కాను. ఆయనకైతే పంచర్ షాప్ వెళ్ళాలంటే ఆయన పుల్లయ్య కాలేజ్ దగ్గర అయితే సెయింట్ జోసెఫ్ కాలేజ్ ఉంది, అక్కడైతే దింపాడు, ఇక్కడ ఉందని పంచర్ షాపు. ఇంకా అక్కడ పంచర్ వేయించుకొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చి పెట్రోల్ బంక్ లో టైర్ అయితే మార్చుకున్నాను. టైర్ మార్చుకున్న తర్వాత ఫ్యూల్ అయితే ఒక టూ హండ్రెడ్ అయితే వేయించుకున్నాను. ఇంకా సిమెంట్ ప్యాకెట్స్ అయితే నన్ను అయితే ఫోన్ చేస్తున్నాడు, ఇంకా రాలేదని చెప్పి. ఇంకా అన్నకైతే చెప్పాను, టైర్ అయితే పంచర్ అయింది, ఇప్పుడే చేంజ్ చేసుకున్నాను, ఇంకా బయలుదేరానని. ఇంకా టెన్ మినిట్స్ అయితే గాయత్రి షెడ్లకి అయితే వెళ్ళాను. హాస్పిటల్ దగ్గరికి వచ్చి అడ్రస్ చెప్పారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అయితే పట్టింది మళ్ళీ వాళ్ళు అన్లోడ్ చేసుకోవడానికి. కొంచెం వాళ్ళు అక్కడ కొద్దిగా సతాయించారు. ఇంకా నాకైతే ఫుల్ అయితే ఇంకా హెడ్ అయితే వచ్చేసింది. ఇంకా టైర్ పంచర్ అవ్వడం, ఇక్కడ వీళ్ళు ఒక హాఫ్ అన్ అవర్ లేట్ చేయడము, ఇంకా ఇట్లా కాదని చెప్పేసి రైడ్స్ అయితే చాలా అయితే వస్తున్నాయి. కానీ బండి అయితే సైడ్ పెట్టేసి ఒక టీ అయితే తాగాను. ఇంకా టీ తాగి మళ్ళీ బండి స్టార్ట్ చేసిన తర్వాత అయితే ఇంకొక అన్న అయితే ఫోన్ చేశాడు, పెళ్లి సామాన్ ఉంది, డెకరేషన్ సామాను తీసుకెళ్లాలని చెప్పేసి. తీసుకురావడానికి అయితే మళ్ళీ నేను పుల్లారెడ్డి కాలేజ్ దగ్గర ఉన్న జనప్రియ అపార్ట్మెంట్స్ కి అయితే వచ్చాను. ఇక్కడ సామాన్ ఎత్తుకున్నాను. ఇక్కడ కూడా అయితే కొద్దిగా లేట్ అయితే అయింది, మళ్ళీ ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేశాను. ఇంకా ఇక్కడ సామాన్ ఎత్తుకొని గణేష్ నగర్ ఆటో స్టాండ్ దగ్గర అయితే డ్రాప్ చేశాను. ఈ అన్న అయితే టూ హండ్రెడ్ అయితే ఇచ్చారు. ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి అయితే వస్తున్నాను. ఇంకా లంచ్ చేయడానికి వస్తుంటే మధ్యలో అయితే ఒక టూ రైడ్స్ అయితే పడ్డాయి. ఒకటి సెవెంటీ రూపీస్ రైడ్ పడి పడింది, ఒకటి ఆఫ్లైన్ లో ఫార్టీ రూపీస్ కి అయితే ఎక్కించుకున్నాను. ఇంకా వాళ్ళని డ్రాప్ చేసిన తర్వాత ఇంకా ఖాళీగా అయితే ఆటో ఇంటికి అయితే వచ్చేసాను, ఇంకా ఎవరిని ఎక్కించుకోకుండా. ఇప్పుడు మార్నింగ్ అయితే టెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ మధ్యాహ్నం మూడు అయితే అయింది. ఈ గ్యాప్ లో అయితే ఐదు వందల నలభై రూపాయలు అయితే ఎర్న్ అయితే చేశాను మధ్యాహ్నం మూడు గంటల కల్లా. ఇంకా ఇప్పుడు లంచ్ చేసి మళ్ళీ ఫోర్ కి అయితే బయలుదేరుతాను. ఇంకా అన్నం తిన్నాక ఐదు గంటలకైతే స్టార్ట్ చేశాను. నాలుగు గంటలకు చేద్దాం అనుకున్నా కానీ ఐదు అయింది, కొంచెం వాన అయితే ఎక్కువ పడుతున్నందుకు. ఇంకా ఆన్ చేసిన వెంటనే ర్యాపిడో ఫస్ట్ రైడ్ అయితే పడింది ఎయిటీ ఫైవ్ రూపీస్ కు వస్త్రాల షాపింగ్ మాల్ దగ్గరకు. మా కస్టమర్స్ ని పికప్ చేసుకుని వస్త్రాల దగ్గర డ్రాప్ చేసేసాను. ఇంకా ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడైతే రాజాసాబ్ ట్రైలర్ అయితే రిలీజ్ అయితే అవుతుంది థియేటర్ లో. ఇంకా అందుకు చక్కగా అయితే థియేటర్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను నేనైతే. ఇంకా ట్రైలర్ చూసిన తర్వాత మళ్ళీ ఇక్కడ సెవెన్ కి అయితే స్టార్ట్ అయితే చేశాను మళ్ళీ ర్యాపిడో.
ఏడు గంటలకు స్టార్ట్ చేస్తే మళ్ళీ వెంటనే వన్ థర్టీ రూపీస్ అయితే రైడ్ అయితే పడింది రాజ్విహార్ నుంచి. ఇంకా ఒక పక్క అయితే ఫుల్ అయితే వాన అయితే పడుతుంది. ఆటోలోకి అయితే మొత్తం అయితే నీరు అయితే వచ్చేస్తున్నాయి. సైడ్ కి అయితే పరదాలు వదిలినా కూడా మొత్తం అయితే నీరు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా అలాగే వర్షంలో అయితే ఫోర్ ఫైవ్ రైడ్స్ అయితే చేశాను. అన్ని హండ్రెడ్ రూపీస్ రైడ్స్ అయితే చేశాను అనమాట. తక్కువ రైడ్స్ అయితే ఏం చేయలేదు. తక్కువ రైడ్స్ అయితే చాలా అయితే వస్తున్నాయి. ఫిఫ్టీ రూపీస్ కు three point one, two point eight, two point six అని వస్తున్నాయి. యాభై రూపాయలకైతే వస్తుంది, మరీ తక్కువ అయితే వస్తున్నాయి. వర్షం అయితే ఫుల్ పడుతుంది. సర్జ్ అయితే ఇవ్వాలి కానీ సర్జ్ అయితే ఏం రావట్లేదు. యాభై రూపాయలు అయితే వస్తుంది అనమాట. మరి అంత తక్కువకి two point six, two point eight kilometers అయితే ఎట్లా వెళ్తాం? అందుకు నేనైతే ఏం రైడ్స్ అయితే ఎక్కువ తీసుకోలేదు. Only hundred rupees, eighty five rupees, ninety rupees rides అయితే తీసుకున్నాను. ఒక ఫోర్ ఫోర్ ఫైవ్ అయితే కంప్లీట్ చేశాను. ఇంకా బట్టలు అయితే మొత్తం అయితే తడిసిపోయాయి. ఇంకా అందులో టైం అయితే నైన్ అయితే అవుతుంది. ఇంకా తడిసిపోయిన బట్టలతో నాకైతే ఇంకా ఉండబుద్ధి కావట్లేదు. అందుకే ఇంటికైతే వచ్చేస్తున్నాను నేనైతే. ఇంకా వెహికల్ అయితే ఇంటి దగ్గర పార్కింగ్ అయితే చేశాను. ఇంకా ఈరోజు టోటల్ ఎర్నింగ్ అయితే వెయ్యి ముప్పై రూపాయలు అయితే ఎర్న్ అయితే చేశాను. పొద్దున టెన్ థర్టీకి అయితే స్టార్ట్ చేసి మధ్యాహ్నం మూడు గంటలకు క్లోజ్ చేశాను. అప్పటి వరకు అయితే ఫైవ్ ఫార్టీ ఎర్న్ చేశాను. మధ్యాహ్నం నుంచి మళ్ళీ ఒక ఐదు వందల ఐదు వందలు అయితే ఎర్న్ అయితే చేశాను. మొత్తం వెయ్యి ముప్పై అయితే అయ్యింది. ఆఫ్లైన్ లో కొన్ని రన్ చేశాను, ఆన్లైన్ లో కొన్ని ర్యాపిడో కొట్టాను. ఓన్లీ ర్యాపిడో అయితే ఫైవ్ సెవెంటీ అట్లా అయితే ఎర్న్ అయితే చేశాను. ఇంకా ఇప్పుడు ఇందులో నుంచి అయితే మనకైతే ఫ్యూయల్ అయితే రెండు వందల రూపాయలు డీజిల్, ఇంకా మూడు వందలు అయితే ఆటో గా తీసేస్తే నాకైతే ఒక ఐదు వందలు అయితే వస్తుంది అంతే. సో ఇది డే ఫైవ్ ఒక ఫుల్ డే ఎర్నింగ్స్ అనమాట ర్యాపిడో కర్నూలులో చేస్తే. నేను ఇంకా సరిగ్గా అయితే చేయలేదు రైడ్స్ అయితే. మనకి ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి రైడ్స్ అయితే చాలా అయితే ఉన్నాయి, బాగా అయితే వస్తున్నాయి. కానీ నేనే సరిగ్గా అయితే చేయలేదు. Okay, thank you friends. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.